ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు రోజులుగా నేను చెప్తున్నా ఇంకా రేపు అవుతుంది రేపు అవుతుంది అనుకుని ఇంకా రేపన్నదే ఇంకా రాజరాబాబు అరువు రేపని గోడ మీద రాసుకున్నట్టే అని చెప్పి నిర్ధారించుకున్న సమయంలో మరి సడన్గా డీజీపీ గారిని మరి ఆ పదవి నుంచి తొలగించడం జరిగింది మంచి పరిణామం ఆలస్యమైనప్పటికీ అతను చేయ చేయవలసిన డ్యామేజ్ జరిగినప్పటికీ కూడా ఆలస్యంగానైనా సరే ఎన్నికల సంఘం మేల్కొనటం చాలా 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 మంచి పరిణామం రాష్ట్ర ప్రజలందరూ ఈ పరిణామాన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు మరి అలాగే ఎందుకంటే ముగ్గురు డీజీపీకి అర్హులుగా ఉన్న వాళ్ళని పంపించమన్నారు ప్యానలు ఇమీడియట్గా బాక్ చేయగారని ఆయనకి టెంపరీగా ఫుల్ అడిషనల్ ఛార్జ్ అసలు ఉన్నాయనే ఫుల్ అడిషనల్ ఛార్జ్ నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఉన్న వ్యక్తి ఎన్నికల సమయంలో డీజీపీగా ఉండడానికి అర్హత లేదు అయినప్పటికీ కూడా మరి ఇన్నాళ్ళు ఎలా కంటిన్యూ చేశారు ఈ ఎన్నికల సంఘం అనేది తీవ్ర దిగ్భ్రాంతి కలిగించే అంశం సరే ఏదైనా ఒకసారి మంచి జరిగినప్పుడు ఆలస్యమైనప్పటికీ మనం ఆ మంచి గురించే ఆనందంగా మాట్లాడుకోవాలి కాబట్టి అందులో భాగంగా నా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మరి ఇన్నాళ్ళు ఆలస్యమైన మరి ఇంకా ఆరు రోజుల సమయం ఉంది ఆఖరే నాలుగు రోజులు ఐదు రోజులు అత్యంత క్రూషియల్ కాబట్టి మరి ఎందరో చావుకు కారణమైన చీఫ్ సెక్రటరీ గారు వ్యక్తిగతంగా ఆయన మంచివాడే నాకు మంచి మిత్రులు కానీ ఈ వ్యవస్థలో మరి ఇటువంటి నిర్ధడైన ముఖ్యమంత్రి పరిపాలనలో పాపం ఆయన చేతిలో ఒక పావుగా మారినందుకు మరి కొన్ని కొన్ని విషయాల్లో మరి తప్పదు నగుబాల్ మరి జవహర్ రెడ్డి గారు ఒక కడప వాస్తవాన్ని మరి ఈరోజు పదమూడు మందిని అధిగమించి మరి ఆయనకి ఫుల్ ఎడిషనల్ ఛార్జ్ ఇవ్వటం జరిగింది నేను అప్పుడే యూపీఎస్సి కూడా కంప్లైంట్ ఇచ్చా యూపీఎస్సీ వాళ్ళు లెటర్ రాశారు లెటర్ రాసినప్పటికీ కూడా మరి వీళ్ళు కనీసం సరైన పశ్చుతరం కూడా ఎవరు మందిని సూపర్ చేసి మీరు వచ్చిన ఇచ్చినట్టు నాకు రిపోర్ట్ వచ్చింది ఈ సన్నిధి సరే కనీసం ఆ ప్యానల్ని కూడా అక్కడికి పంపించలేదు ఎందుకంటే మరి ఆయన మరి కడప వాస్తవ్యుడైనా ఆయన కంటే సీనియర్లు మంచివాళ్ళు లేరనా తెలియదు అలాగే ఐఏఎస్లో కూడా మరి ఆయన పులివేంద వాసిని ఇంకొక ఆయన్ని తీసుకోవడం జరిగింది చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారిని ఇప్పుడు మొన్న రుద్ధుల్ని సక్సెస్ఫుల్గా మరి అక్కడ లాస్ట్ మంత్ ముప్పై రెండు మందిని ఇప్పుడు ఇంకా స్కోర్ రాసుకుంటున్నారు ఇవాళ క్యూలో ఇద్దరు పోయారు ఇవాళ బ్యాంకులో ముగ్గురు చనిపోయారని మరో రకంగా ఇది దారుణ మారణకాండ అంటే ఎన్నికల్లో ఇది చంద్రబాబు నాయుడు గారు విధానం వలన ఈ చావులు వస్తున్నాయి ఈ మరణ మృదంగానికి కారకుడు చంద్రబాబు నాయుడు గారు అనే ఒక అపప్రద సృష్టించడానికి అదే పనిగా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కొన్ని వచ్చి నిజాలు చెప్తే మరి ఎన్నికల కమిషన్ చెప్పిందని చెప్పి సిఐడి వాళ్ళు కేసు పెట్టారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఎట్స్ ఇట్స్ ఎ ఫ్రాడ్ ఇట్స్ ఎ ఫ్రాడ్ యాక్ట్ తప్పే ఉంది ఒక ఫ్రాడ్ని ప్రజాస్వామ్యంలో మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాం ఫ్రాడ్ని ఫ్రాడ్ అని చెప్తున్నాం ఫ్రాడ్ కాదు అని వాళ్ళు చెప్పగలరా ఏమన్నాడు సాక్షిలోనే ఇంక ఈ చట్టం ఇంకా పూర్తిగా రాకుండానే మమ్మల్ని అల్లరి చేస్తున్నారు అన్నారు అసలు చట్టమే రాలేదని చెప్పి రెవెన్యూ మినిస్టర్ ధర్మాన్ ప్రసాద్ రావు గారు చెప్తున్నాడు ఈ చట్టం తెచ్చింది నేనే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజుల క్రితం నెల రోజుల క్రితం అన్నాడు మరి ఆ చట్టం తెచ్చింది జగన్మోహన్ రెడ్డి అయితే మరి ధర్మాన్ ప్రసాద్ రావు గారు ఎలా ఎంతో మాట్లాడాడు ఇంకా గట్టిగా మాట్లాడితే రెండు వేల పంతొమ్మిదిలో అసలు దీని గురించి డిస్కషన్ వచ్చినప్పుడు పయ్యావులు కేసావులుగా మాట్లాడాడు అన్నదాత ఏదో దాతలో రామోజీరావు గారు మాట్లాడాడు అన్నదాతలో ఎవడో ఒక ఆర్టికల్ రాస్తే రామోజీరావుకి ఏంటి ఆ సంబంధం రామోజీరావు అన్నీ రాస్తాడా రామోజీరావు అన్నీ చదువుతాడా అన్నదాత పుస్తకం సలు ఆయన చదువుతాడా ఎవడో అందులో పనిచేసి నీ నీ తాలూకా జర్నలిస్టు ఒక ఆర్టికల్ రాసి ఉంటాడు ఆర్టికల్ పబ్లిష్ చేస్తాడు అన్నదాతలో వచ్చిన ప్రతి వ్యాసం రామోజీరావు గారికి ఎలాగ ఆపాదిస్తావు నువ్వు ఇలాంటి కిరసనాల వార్తలన్నీ రాశారు ఇవాళ సాక్షి పేపర్లో సరే కమింగ్ బ్యాక్ టు మృతులు వృద్ధుల్లో మృతులు అది కేవలం ఎన్నికల్ని ప్రభావితం చేయడానికి మరి చీఫ్ సెక్రటరీ గారు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు వాస్తే వాళ్ళు చేసిన కుట్రగానే దాన్ని భావించాలి ఇంకా అధికారులను మార్చమంటే ఇంకా అశ్వదీయులని ప్యానల్గా పంపి ఇవన్నీ చేస్తున్నారు ఇప్పటికే చాలా ఆలస్యమైంది మరి నిన్న అమిత్ షా గారు రాక డీజీపీ గారి నిష్క్రమణం మరి వాళ్ళు మోడీ గారు వచ్చారు అంటే శుభం కొత్త వాళ్ళు ఇంట్లో అడుగు పెడితే శుభాలు జరుగుతాయి అంటారు కదా అలాగ నిన్న అమిత్ షా గారు కాలు పెట్టారు డీజీపీ అవుట్ ఇవాళ పెద్ద ఆయన కాలు పెడుతున్నారు కాబట్టి డెఫినెట్గా రాష్ట్రానికి శుభ సూచకం తప్పకుండా మరి ఇవాళ రాత్రి కాకపోతే రేపు ఉదయానికన్నా మనకు చల్లటి వార్త ఈ మండు టెండల్లో ఒక చల్లటి వార్త సిఎస్ గారు అవుట్ అని చెప్పి వస్తుందేమో చూడాలి ఎందుకంటే డీజీపీ కంటే ఏదో ప్యానల్ పంపించమనాలి ఇమ్మీడియట్గా రిలీవ్ అయ్యి ఎవరిని ఏమన్నారు చీఫ్ సెక్రటరీకి అయితే డైరెక్ట్గా